Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు నేను మాట్లాడదలుచుకున్న సబ్జెక్ట్ ఏంటంటే, వేణుస్వామి మొన్న ఒక జాతకం చెప్పాడు నాలుగు రోజుల క్రితం. సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంది. గతంలోనే వివాదాస్పద జాతకాలు చెప్పేసి ఒక పనికి మాలిన చరిత్రను మూట కట్టుకున్నాడు. మరలా మొన్న నాగ చైతన్య తను మరలా కొత్తగా పెళ్లి చేసుకునే భాగస్వామి గురించి మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఏడులో వీళ్ళిద్దరూ విడిపోతారు అని చెప్పేసి ఏదో బోర్డు మీద లెక్కలు గీతలు గీస్తూ జాతకం చెప్పాడు. ఇది జాతకం చెప్పడం ఒక ఎత్తు అయితే, ఆయన చెప్పిన జాతకాన్ని ఈ యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో కొంతమంది కేవలం డబ్బు సంపాదనే ధ్యేయంగా పనిచేస్తూ డబ్బు సంపాదించాలనే లక్ష్యంతో ఈ పనికిమాలిన వ్యక్తి దగ్గరికి వెళ్ళేసి యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు ఇంటర్వ్యూలు చేస్తూ దాన్ని ప్రచారం చేస్తూ లేనిపోని సమస్యలు, లేనిపోని అనుమానాలు కలిగిస్తూ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని కొంతమందిని అయోమయమైన పరిస్థితిలోకి నెడుతున్నారు. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున వేణుస్వామి మీద చర్యలు తీసుకోవటానికి మహిళా కమిషన్ వారు సిద్ధపడ్డట్టే అతని గురించి అతని ఇంటర్వ్యూలు, అతన్ని మీడియా ముందు కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తున్న ఛానల్స్ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాస్తవాలు మనం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు, తప్పులేదు. జరుగుతున్న పరిస్థితుల్ని మాట్లాడుకోవచ్చు, తప్పులేదు. కానీ వీరు భగవంతుని పుత్రులైనట్టు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో జరుగుతున్నది, లేకపోతే మన యమలీలలో సినిమాలో చూసినట్టు అదేదో బుక్ దొరుకుద్ది కదా, ఆ బుక్లో ప్రతి ఒక్క మనిషి చరిత్ర ఉన్నట్టు, ఆ బుక్ ఏదో వీళ్ళకే దొరికినట్టు, ఆ బుక్ చూసేసి వీళ్ళు చరిత్ర అంతా చెప్తున్నట్టు వీళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇది చాలా దుర్మార్గం, చాలా తప్పు. నేను వేణుస్వామిని ఒకటే అడుగుతున్నాను, రెండు వేల ఇరవై ఏడులో వాళ్ళు విడిపోతారు అంటున్నావు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు. వాళ్ళు ఇరవై నాలుగులో పెళ్లి చేసుకుంటుంటే ఇరవై ఏడులో విడిపోయే ముచ్చట నీకెందుకు? నువ్వు ఎప్పటికైనా సచ్చేవాడివే, వయోభారం అయితేనే ఇంకోటి ఇంకోటి అయితేనే ఎప్పటికైనా సచ్చేవాడే కదా అని చెప్పేసి వేణుస్వామి పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడోకప్పుడు సచ్చేవాడు కదా అని చెప్పేసి వేణుస్వామిని కనుక కనకుండా ఉంటే పరిస్థితి ఏంటి? అంతే కదా, నువ్వు ఎటు చచ్చేవాడే కాబట్టి నిన్ను అసలు ఈ తల్లిదండ్రులు కనకుండానే రేపైనా చస్తాడు కదా అని చెప్పేసి కంఠం మానేస్తే నీ బతుకు ఎక్కడుంది? ఒకసారి ఆలోచించావా? వాళ్ళు ఇరవై నాలుగులో పెళ్లి చేసుకుంటున్నారు, ఇరవై ఏడు గురించి నిన్ను ఎవడు చెప్పమన్నాడు? రేపు నువ్వు బతుకుండేది నమ్మకమా? అదే ఇరవై ఏడు దాకా నువ్వు బతుకుండేది నమ్మకమా? ఏమి చూసుకొని ఏ బేస్ మీద నువ్వు జాతకాలు చెప్తున్నావు అసలు?
ఒక్కసారి సామాన్య ప్రజలు ఆలోచించండి. అసలు అతని జాతకం చెప్పటం, అతని జాతకం చరిత్ర మొత్తం, అతని యొక్క రాబోయే జనరేషన్ గురించి మొత్తం, రాబోయే తరాల గురించి మొత్తం తెలిస్తే ముందు అతని జాతకం అతను చూసుకోవచ్చు కదా. ఎవరైతే డబ్బులు ఎక్కువ సంపాదిస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి నీకు ఫలానా టైం డబ్బులు వస్తాయి, నాకు కూడా కొంత అని చెప్పేసి భాగస్వామ్యం ధనవంతుడు అవ్వచ్చు కదా. అసలు నీ జాతకం ఎలా ఉందో ముందు నువ్వు చూసుకో, నువ్వు ఊహించుండవు. నాకు తెలిసి వేణుస్వామి ఊహించుండడు తన జాతకంలో ఇలా మహిళా కమిషన్ వారు నోటీసులు పంపిస్తారు, విచారణకు హాజరవ్వాలి, వాళ్ళకి సమాధానం ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఆ వేణుస్వామి కూడా ఆయన జాతకంలో ఉందని చూసుకుని ఉండడు. కానీ అటువంటి పరిస్థితి ఈ రోజున వేణుస్వామికి ఏర్పడింది. ప్రజలందరూ గమనించండి, కేవలం డబ్బు సంపాదన కోసం కొంతమంది యూట్యూబ్ ఛానల్ పనికి మాలిన చెత్త ఛానల్స్ ఎవరో ఒకరు మీడియా ముందుకు తీసుకురావటం, కూర్చోబెట్టడం, మాట్లాడటం, దాన్ని బేస్ చేసుకుని సామాన్య ప్రజలందరూ ఇదేదో జరుగుతుంది, అద్భుతం జరుగుతుందని చెప్పేసి ప్రచారం చేయాలి. ఇది ఎంతవరకు సమంజసం? అసలు వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, నిన్ను అడిగారా వచ్చి? వాళ్ళు సెలబ్రిటీలు, వాళ్ళకి నచ్చింది వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు. వాళ్ళు ఇరవై ఏడులో విడిపోయే సంగతి నీకెందుకురా పనికి మాలినోడా? మీడియా వాస్తవంగా చాలా సమస్యలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు. ముఖ్యంగా వ్యవసాయ రంగం సర్వనాశనం అయిపోయింది. వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళు అప్పుల పాలవుతున్నారు. వాళ్ళ గురించి మీరు మీ యూట్యూబ్ ఛానల్స్లో పెట్టండి. ఇలా వ్యవసాయ రంగం కుదేలైపోతే, వ్యవసాయ రంగం చచ్చిపోతే ఆ భారతదేశంలో ఉన్న ప్రజలకు ఆహార కొరత ఏర్పడుద్ది. దాని గురించి మీరు పబ్లిసిటీ చేయండి. ఎవడో చెత్త వెధవల్ని, పనికి మాలిన సన్నాసులను తీసుకొచ్చేసి మూతి ముందు మైకు పెట్టి వాళ్ళు ఏదో సెలబ్రిటీలు అయినట్టు వాళ్ళు కూడా పాపం ఎక్కడో సెలబ్రిటీలుగా బతుకుతున్న వాళ్ళు తీసుకొచ్చేసి వాళ్ళ జీవితంలో ఏదో పెనుమార్పులు జరుగుతున్నాయని ఈ పనికి మాలిన వాళ్ళు మాట్లాడితే అటు మీ ఛానల్కి రేటింగ్ వస్తుంది, ఇటు వీళ్ళకి పేరు వస్తుంది అనే ఒక దురుద్దేశంతో కేవలం మీ స్వార్థం కోసం కొంతమంది వ్యక్తుల యొక్క వ్యక్తిగత జీవితంలోకి దూరి వాళ్ళని నాశనం చేస్తున్నారు. దీని మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఈ రోజున వేణుస్వామి క్రికెట్ ఈ యొక్క రాజకీయ విశ్లేషణలో ఆ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి ఇతను పనికి మాలిన జాతకం చెప్పడం మూలాన ఆ జాతకాన్ని చూసి కొన్ని కోట్ల మంది బెట్టింగులు కాసి సర్వనాశనం అయిపోయారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ దాకెందుకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆరా మస్తాన్ అనే వ్యక్తి సర్వే చేశాడని చెప్పేసి ఖరాఖండిగా చెప్తే ఆ సర్వేని నమ్మి కొన్ని కోట్ల మంది బెట్టింగులు కాసి జీవితాలని సర్వనాశనం చేసుకున్నారు.
ప్రజలందరూ గమనించండి, మీ బుర్రతో మీరు ఆలోచించండి. మీకంటూ వ్యక్తిగతంగా అంత బుర్ర ఉంది, మీకంటూ వ్యక్తిగతంగా ఆలోచన విధానం ఉంది. మీ వ్యక్తిగత బుర్రతోటి మీ ఆలోచన విధానంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి తప్పితే ఎవడో పనికి మాలినోడు టీవీలో కూర్చొని యూట్యూబ్లో కూర్చొని ఇంటర్వ్యూ ఇచ్చాడని చెప్పేసి వాణ్ణి నమ్మి మీరు అడుగులేస్తే నాశనం అయ్యేది మీ జీవితాలే. కాబట్టి మన రాష్ట్రంలో జరిగిన పరిణామాలు గమనించండి. రాజకీయ పార్టీలు ఏ పార్టీ గెలుసుద్ది, ఏ పార్టీ ఓడిపోద్ది అని చెప్పేసి జాతకాలు చెప్పిన ప్రతి ఒక్కడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని సర్వనాశనం చేశారు. ప్రజలందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా నేను, మీకు బుర్ర ఉంది, మీకు ఆలోచన శక్తి ఉంది, మీ బుర్రకి పదును పెట్టండి, మీ ఆలోచన శక్తితో పనిచేయండి. మీకు ఏది నచ్చితే అది రైట్ అని నమ్మండి, దాన్నే పనిచేయండి. అంతేగాని నాబోటోడు ఎవడో మూతి ముందు మైకు పెట్టుకొని ఒక వీడియో తీసి పెడితే అదే నిజం అని చెప్పేసి నమ్మి దాని వెంటే పరుగులు తీస్తూ మీ జీవితాలని సర్వనాశనం చేసుకోవద్దు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశంలో ఉన్న ప్రజల యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉందంటే, వాడి మైండ్ సెట్ కుక్కని చూపించి ఇది కుక్క అని చెప్పినా సరే సోషల్ మీడియాలో పది మంది అది కుక్క కాదు పంది అంటే వీడు కూడా అది పంది అనే ఒప్పుకుంటున్నాడు. వీడికి తెలుసు అది కుక్క అని, కానీ పది మంది అది పంది అన్నారు కాబట్టి అది పంది అనే ఒప్పుకుంటున్నాడు. వీడి ఆలోచన వీడి మైండ్కి పని చెప్పడం మానేశాడు. అలాంటి దౌర్భాగ్యపు స్థితిలో ఈ రోజున మొబైల్స్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు బ్రతుకుతున్నారు. కాబట్టి ఎప్పుడైనా మొబైల్ మైండ్ నుంచి ఒరిజినల్ మైండ్లోకి వచ్చేసి ఆలోచన చేసి మీ జీవితాన్ని మీరు బాగు చేసుకోండి. ఒకరి మీద ఆధారపడద్దు, ఒకటి చెప్పిన దాన్ని నమ్మొద్దు. మీకంటూ వ్యక్తిత్వం ఉంది, మీకంటూ బుర్ర ఉంది, దానిని నమ్మి పనిచేయండి, తప్పకుండా విజయం సాధిస్తారని తెలియచేసుకుంటూ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు మరింత మందికి చేరవేయాలని చెప్పేసి కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.